అందరికీ శుభోదయం. నా పేరు వర్షిణి. నేను 5వ తరగతి చదువుతున్నాను. ఈరోజు నేను నామవాచకం చెప్పబోతున్నాను. వస్తువుల పేర్లు, ప్రదేశాల పేర్లు, మనుషుల పేర్లు, జంతువుల పేర్లు, నదులు, పుణ్యక్షేత్రాలు మొదలైనవి పేర్లను నేను తెలియజేస్తాను. ఉదాహరణ: ఇందు, రాయపర్తి, హైదరాబాద్, సంచి, జింక, గంగా నది, వేములవాడ. ధన్యవాదాలు.
అందరికీ శుభోదయం. నా పేరు అశ్విత. నేను 5వ తరగతి చదువుతున్నాను. నా పేరు సర్వనామం. నన్ను పేర్లకు బదులుగా వాడుతారు. ఉదాహరణకు అక్కడ, ఇక్కడ, అది, ఇది. ధన్యవాదాలు.
నా పేరు మధుమతి. నేను 5వ తరగతి చదువుతున్నాను. నేను చెప్పబోయేది క్రియ. పనిని తెలిపే దానిని క్రియ అంటారు. ఉదాహరణ: రాయడం, చదవడం, పెట్టడం, తీయడం. అందరికీ ధన్యవాదాలు.
అందరికీ శుభోదయం. నా పేరు యోగిత. నేను 5వ తరగతి చదువుతున్నాను. నేను ఇప్పుడు చెప్పబోయేది విశేషణం. విశేషణం నామవాచకం సర్వనామం యొక్క గుణాన్ని తెలుపుతాను. ఉదాహరణ: మంచి, చెడు, ఆకుపచ్చ, పొట్టి, పొడుగు, నలుపు, తెలుపు. ధన్యవాదాలు.
అందరికీ శుభోదయం. నా పేరు మీనాక్షి. నేను 5వ తరగతి చదువుతున్నాను. నేను చెప్పబోయేది అవ్యయం. లింగ, వచన విభక్తులు లేనిది. ఉదాహరణ: అయ్యో, అబ్బా, ఆహా, వామ్మో.
అందరికీ శుభోదయం. నా పేరు శ్రేష్ఠ. నేను 5వ తరగతి చదువుతున్నాను. మేమంతా కలిస్తే
భాషాభాగాలు.